Traditional Telugu Vlogsకి స్వాగతం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మేము తణుకు దగ్గర అజ్జరంలో ఉన్న విలేజ్లో మేము ఈ ఇత్తడి సామానం అంతా తీసుకున్నామండి. ఇవి తీసుకుని మేము 5 సంవత్సరాలు అయితే అయ్యింది. ఇప్పటికీ కూడా మనం పీతాంబరం పెట్టుకుని తోముకుంటే కనుక తలతల మెరుస్తాయి. ఇవి మనం దేవుడి దగ్గర అవ్వచ్చు, డెకరేషన్ అవ్వచ్చు, ఏ విధంగా అయినా కూడా మనము ఈ ఇత్తడి వస్తువులు అయితే వాడుకోవచ్చు. మీకు రీసెంట్గా అంటే ఇప్పుడు 5 ఇయర్స్ అయిందండి ఇవి తీసుకుని. ఇవి ఒక్కొక్కటి చూపిస్తున్నాను, ఏ విధంగా వాడుకోవచ్చు, మేము ఎలా యూస్ చేసాం అనేది కూడా మేము మీకు వీడియోలో చూపిస్తాము. అజ్జరంలో తీసుకున్న ఈ ఐటమ్స్ అన్నీ ఎక్కడ కొన్నాము, వాళ్ళకి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. షాప్ వచ్చేసి మున్సిప్ గారి షాపు. వాళ్ళ అడ్రస్సు, ఊరు, ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. ఇది చూస్తున్నారు కదండి, మనం టీపా మీద ఏదైనా పూలు పెట్టుకుని పూల గుత్తు కిందకి పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి ఫ్రూట్స్ కానీ ఈవెన్ గుడికి వెళ్ళినప్పుడు పూల సజ్జల కింద వాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి వాటర్ పోసుకుని డెకరేషన్ ఏదైనా దేవుడి దగ్గర కావచ్చు, మీరు గుమ్మం ముందు కావచ్చు, వాటర్ పోసుకుని ఫ్లవర్స్ పెట్టుకుని డెకరేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది పీట. మనం ఏదైనా పూజ చేసుకున్నప్పుడు కలసం పెట్టుకుంటాం కదండి, ఈ కలసం ఈ పీట పెట్టుకుని దీనిపైన కలసం కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా కూడా మనము పూజ దగ్గర ఇలాంటివి మనం వాడుకోవచ్చు. ఇది కూడా ఇందులో ఇంకొక మోడల్ అండి. ఇవి కూడా మనకి పూల సజ్జ మోడలు. ఇక్కడ చూస్తున్నారు కదా, అగరబత్తి స్టాండ్ అండి. ఇందులో కూడా అగరబత్తి స్టాండ్ కూడా మనము పెట్టుకుంటే కనుక పొగంతా కూడా బాగా వస్తుంది, అందులోని తుక్కంతా కూడా మనకి లోపలే పడుతుంది. ఇది చూస్తున్నారు కదండి, ఇందులో మనం దేవుడి దగ్గర ప్రసాదం చేసుకోవచ్చు, నార్మల్గా ఇంట్లో టీ పెట్టుకోవచ్చు, పాలు కాసుకోవచ్చు, ఏదైనా కాసుకోవచ్చు. ఈ గిన్నెలో కూడా మనకి సైజెస్ ఉంటాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మనకి అజ్జరం విలేజ్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి దేవుడి దగ్గర మనం పళ్ళు పెట్టుకోవచ్చు, పువ్వులు పెట్టుకోవచ్చు, గిఫ్ట్ ఐటమ్స్ కింద కూడా మనం ఇచ్చుకోవచ్చు. ఇందులోనే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మనకి సైజెస్ అయితే ఉన్నాయండి. మీరు గిఫ్ట్ ఐటమ్స్గా పర్పస్గా కూడా ఇవి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే కూడా బాగుంటుంది. ఇక్కడ ఇది చూస్తున్నారా, మూత కూడా వస్తుంది దీనికి, బౌలు. మనం దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవచ్చు. చూడండి, కింద కూడా వెనకాల కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ మనం ఇంట్లో వాడుకున్నప్పుడు కిచెన్లో కర్రీస్ వేసుకోవచ్చు, ఏ విధంగా అయినా కూడా వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్నారా, ప్లేట్తో 2 బౌల్స్ వస్తాయండి. దీని యొక్క సెట్ ప్రైస్ అయితే మనకి 600 నుంచి 700 అయితే ఉంటుందండి. మనం దేవుడి దగ్గర పెట్టుకున్న ఈవెన్ గిఫ్ట్స్ పర్పస్ కింద ఇచ్చుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ఇది చూస్తున్నారు కదండి, సెట్టు ఇలా మూత వచ్చి సేమ్ అదే బౌల్ కూడా సేమ్ మళ్ళీ మనం మనకి నచ్చినట్టు దేవుడి దగ్గర లేదా కిచెన్లో అయినా కూడా ఈ బౌల్స్ అయితే ఉపయోగించుకోవచ్చండి. దీనికి చక్కగా మూతలు కూడా వస్తాయి.
ఇది చూస్తున్నారు కదండి గదులు పెట్టి. ఈ గదులు పెట్టిలో మనం దేవుడి దగ్గర పసుపు కుంకుమ వేసుకోవచ్చు, లేకపోతే కిచెన్ ఐటమ్స్ తాలింపు అన్నీ వేసుకోవచ్చు. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయండి. ఈవెన్ గదులు పెట్టిలో కూడా చాలా మోడల్స్ అయితే మీకు అజ్జరం విలేజ్లో అయితే దొరుకుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి ప్లేట్స్, ఈ పల్లాలు ప్లేట్స్ కూడా ఇందులో కూడా మనకి చాలా సైజెస్లో మనకి అవైలబుల్ ఉంటాయండి. చూస్తున్నారు కదా ప్లేట్స్. ఇక్కడ చూస్తున్నారు కదండి ఈ గిన్నెలు కూడా మనం పువ్వులు వేసుకోవచ్చు, దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఇందులో కూడా మనకి సైజెస్ ఉన్నాయి. ఇక్కడ ఫ్లవర్ లోటస్ చూసారా, ఈ ఫ్లవర్స్లో ఇందులో కూడా మీడియం సైజు, మళ్ళీ దీంట్లో లోపల ఇంకొక సైజు మనం గిఫ్ట్ పర్పస్ కింద కూడా ఇలాంటివి ఇచ్చుకోవచ్చు. సో ఇవి మేము 5 సంవత్సరాలు అయితే అయ్యిందండి. మనం పీతాంబరం పెట్టుకుని తోముకుంటే ఎప్పుడు కూడా మనకి ఈ విధంగానే మెరుస్తూ ఉంటాయి. మేము రీసెంట్గా వీటితో ఒక డెకరేషన్ కూడా చేసాము. అది నేను ఇప్పుడు క్లిప్ యాడ్ చేస్తాను, మీకు మేము ఎలా డెకరేట్ చేసుకున్నాం అనేది కూడా మీకు చూస్తున్నట్టు ఉంటుంది. మీకు చూస్తున్నారు కదా లిటిల్ కుంకుమ భరిణి మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఇచ్చుకోవచ్చు తాంబూలంలో. వీడియోలో కనిపిస్తున్న ఏవైతే బౌల్స్ ఉన్నాయో, ప్లేట్స్ ఉన్నాయో అన్నీ కూడా మేము ఇత్తడి ఐటమ్స్ మేము యూస్ చేసామండి డెకరేషన్ కోసం.